ఎన్టీఆర్ జిల్లా నందిగామలో మున్నేరు వాగుకి భారీగా వరద నీరు చేరుకుంటుంది. తెలంగాణ రాష్ట్రం ఎగువ ప్రాంతమైన ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తుండటంతో మున్నేటికి భారీగా వరద నీరు చేరుకుంటుంది. జగ్గయ్యపేట మండలం పోలంపల్లి వద్ద ఆనకట్ట వద్ద నుంచి మున్నేరు ప్రవహించే పెనుగంచిప్రోలు, నందిగామ మండలాల్లో ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని రెవెన్యూ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఆకస్మికంగా వరదలు వచ్చే అవకాశం ఉందని ఎవరూ కూడా ప్రమాదకరమైన ప్రదేశాలలో మున్నేరు వాగు దాటడానికి ప్రయత్నాలు చేయవద్దని రెవెన్యూ అధికారులు కోరుతున్నారు.
BHARATHA VANITHA TV.